నిరాహార దీక్షని చేస్తూ ఉన్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎటువంటి పెన్షన్స్ లేకుండా, గ్రాట్యుటీ లేకుండా, కమ్యూటేషన్ లేకుండా జీవి జీవిస్తున్నటువంటి రిటైర్డ్ ఉద్యోగస్తుల్ని గవర్నమెంట్ హత్య చేసిందిగా ఈ సందర్భంగా మనము తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా ఇది సిగ్గుచేటు గవర్నమెంట్కు. ప్రభుత్వం మూడు సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేసినప్పటికీ ఆ తర్వాత గడిచిన తర్వాత రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు అన్ని రకాలుగా బెనిఫిట్స్ పొందుతాయి. పెన్షన్ లేకుండా, గ్రాట్యుటీ లేకుండా, కమ్యూటేషన్ లేకుండా ఉద్యోగస్తుల మనోవైద్యోగుల గురించి ఆలోచించేటువంటి ఎటువంటి పరిస్థితి లేదు. ఒక పక్క చర్చలు తన ఒక మంచి పోరాటాన్ని, నా తండ్రి కూడా రిటైర్ అయినటువంటి ఎంప్లాయ్ అని ఆయన ముందుకు వచ్చి గత కొంతకాలంగా పోరాటం చేసినటువంటి ఆ వ్యక్తికి ఈ సందర్భంగా అభినందన. ఆర్మూర్ ప్రాంతంలోని మన నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ ప్రాంతంలోని ఉర్దూ మీడియంలో పనిచేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగ బెనిఫిట్స్ ఎటువంటి రాకుండా అనారోగ్యానికి గురై ఒక మంచి చికిత్స చేసుకున్నటువంటి పరిస్థితి లేకుండా చనిపోయినటువంటి ఒక వార్త మనకు తెలుస్తుంది. రూపాయలు అప్పు చేసి ఒక మంచి ట్రీట్మెంట్ చేసుకొని ఉద్యోగంలో ఉన్నాను కదా అని ఆయన బ్రతికి ఆ తర్వాత రిటైర్డ్ అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ ముందు కూడా మళ్ళీ ఆయన కిడ్నీలు ఖరాబ్ అయిపోయి కిడ్నీలు ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకొని ఒక బ్రతుకున్నటువంటి సమయంలో రిటైర్ అయిపోయిన తర్వాత ఈ అప్పులను చెల్లించ చెల్లించుకోవచ్చు అని ఆయన పడుతున్నటువంటి మనోవేదనని మనం చూస్తూ ఉన్నాం. ఇలా నలభై మంది రాష్ట్ర వ్యాప్తంగా నలభై మంది మనకు తెలిసినటువంటి ఎందరో ఉద్యోగస్తులు చనిపోయిన ఈ దృశ్యాన్ని మనం చూసి వారందరికీ కూడా సానుభూతి శ్రద్ధాంజలి ఘటిస్తుంటూ ఇటువంటి పరిస్థితి రావద్దని ప్రభుత్వానికి గట్టిగా మనం హెచ్చరించాలని ఈ సందర్భంగా మనం తెలియజేస్తూ, మనందరి మనకు ఐక్యత లేదని కాదు, మమ్మల్ని మనల్ని కోఆర్డినేషన్ చేసేటువంటి ఐక్యంతో ఉండి అన్ని సమస్యలను డిమాండ్లని మనము పరిష్కరి పరిష్కరించుకున్నామని ఈ సందర్భంగా తెలియజేటువంటి ఉద్యమాలకు అటువంటి దాన్ని విజయవంతం చేసుకున్నామని ఈ సందర్భంగా వాడు అంటే వాడు వాడి పదవి అయిపోయిన తర్వాత వాడికి ఎన్నో రకాల పెన్షన్స్ వస్తాయి, వాడికి ఎన్నో రాజ్యాంగంలో ఉన్నటువంటి పరిస్థితిని మనము ఒకసారి అంచనా వేసుకోవాలి. మనకు ఈ బెనిఫిట్స్ కాదు మనకు రావాల్సి, మన మన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు మనది జీపీఎఫ్లో జమ చేసుకుంటున్నాం మనం. ఒకవేళ మనం జమ చేసుకోకపోతే జీపీఎఫ్లో అమౌంట్ ఉండేది. జీపీఎఫ్లో ఇస్తున్నటువంటి అమౌంట్ని కూడా కొంతమందికి ఇరవై ఐదు ముప్పై లక్షల లక్షల రూపాయల జీపీఎఫ్ రావాల్సి ఉంది. అటువంటి గట్టిగా హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా మీరు తొందరగా రిటైర్ అయినటువంటి ఉద్యోగుల డిమాండ్స్ అన్ని, మా డిమాండ్స్ కాదు ఇది, రాజ్యాంగం కల్పించినటువంటి మా యొక్క గ్రాట్యుటీ, రాజ్యాంగం కల్పించినటువంటి కమ్యూటేషన్, మా జీపీఎఫ్ అయితే మా అమౌంట్, వీటన్నింటిని కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా అతి తొందరలో చెల్లించాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. సో హైకోర్టుకు పోయినటువంటి హైకోర్టులో జడ్జిమెంట్ వచ్చినా కానీ రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తలేనటువంటి ఎంత సిగ్గుచేటో ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దయచేసి ఏ పిలిపించిన రాష్ట్ర రాష్ట్ర మన నాయకత్వం ఏ పిలిపించినా మనం అందరం కూడా సంఘటితంగా ఉండి ఈ యొక్క డిమాండ్స్ సాధించుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much.
తెలంగాణ పెన్షనర్ల జేఏసీ పిలుపు మేరకు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల కార్యాలయాల ముందు పెన్షనర్లు గత మార్చి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రిటైర్డ్ అయి నేటి వరకు కూడా వాళ్ళకు రావాల్సిన హక్కుగా రావాల్సిన బెనిఫిట్స్ ప్రభుత్వం చెల్లించకపోవడం వల్ల ఈ దుస్థితికి కారణం రాష్ట్ర ప్రభుత్వం వహించి తక్షణమే వాళ్లకు న్యాయంగా హక్కుగా రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా వాయిదాల్లో కాకుండా తక్షణమే ఏకమొత్తంలో చెల్లించి వారి వారి కుటుంబాలని ఆదుకోవాలని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఓ నలభై మంది వరకు వాళ్ళ యొక్క ఆత్మ క్షోభతోని మరణించారు. అంతేకాకుండా చాలామంది నాకు తెలిసి ఐసీయూల్లో అంపశయ్య మీద కొన ఊపిరితోని కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళు దయచేసి మాకు రావాల్సిన బెనిఫిట్స్ మాకు ఇవ్వండి అయ్యా సీఎం గారు అని ఆవేదనతోని వాట్సాప్ గ్రూపులలో వాళ్ళ వాళ్ళ సందేశాలను కూడా చెప్పుకున్న ఈ ప్రభుత్వం దగ్గర కనికరం లేకుండా నలభై మంది చావులకు కారణభూతమైంది. ఆ చావులకు ప్రభుత్వ హత్యలుగానే పెన్షనర్ల జేఏసీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ భావిస్తున్నది. ఇక మీదటనైనా అటువంటి హత్యలు జరగకుండా వాళ్ళు కొన ఊపిరితో ఉన్న వాళ్ళనైనా కాపాడేటందుకు తక్షణమే వాళ్ళకి ఇవ్వవలసిన బెనిఫిట్స్ అన్నీ ఇచ్చేసి, ఎవరైతే బెనిఫిట్స్ రాక చనిపోయినరో వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా సానుభూతితోని ఎక్స్గ్రేషియా కూడా చెల్లించాలని మేము ప్రభుత్వాన్ని ఈ యొక్క నిరాహార దీక్ష శిబిరం నుండి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. చాలు, ఇప్పటికే చాలా కాలాతీతమైంది. ఉద్యోగుల పెన్షనర్ల సహనాన్ని పరీక్షించకుండి కనీసం వాళ్ళకి ఇవ్వవలసిన బెనిఫిట్స్ అన్నీ కూడా సకాలంలో రాకపోవడం వల్లే వాళ్ళు చనిపోయినట్లుగా మేము భావిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం తక్షణమే చర్యలు గైకొని ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా అన్ని విషయాలు పక్కకు పెట్టి వాళ్లకు న్యాయపరంగా రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా ఇవ్వాలని చెప్పి ఈ శిబిరంలో మేము అందరం కూడా ఉద్యోగ పెన్షనర్ల జేఏసీ మరియు పెన్షనర్ల రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ పక్షాన ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పకుండా ఇవ్వాలని. ఇక మీదట ఆ యొక్క చావులు జరగకుండా ప్రభుత్వం బాధ్యత వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నిజామాబాద్ జిల్లా రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులందరికీ కూడా మరియు పెన్షనర్ల జేఏసీ జిల్లా నాయకత్వానికి కూడా తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల బెనిఫిట్స్ అన్నీ కూడా తక్షణమే పెన్షన్ బెనిఫిట్స్ అన్నీ ఉద్యోగ పిఆర్సీని, హెల్త్ కార్డులని.
చెల్లించాలి, అమలు చేయాలి. ఇరవై నాలుగు మార్చి తర్వాత రిటైర్ అయినటువంటి ఉద్యోగుల బెనిఫిట్స్ను ప్రభుత్వం ఇంతవరకు చెల్లించకుండా దానికి నిరసనగా ఈరోజు పెన్షనర్స్ కార్యాచరణ సమితి, అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున ఈరోజు ఒకరోజు నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. నిజంగా ప్రభుత్వం ఇది చిగ్గుసేటు. ఇరవై నెలలు గడిచినప్పటికీ కూడా రిటైర్ అయినటువంటి ఉద్యోగికి ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వకుండా, వారికి రాజ్యాంగం కల్పించినటువంటి బెనిఫిట్స్ ఇవ్వకుండా కాలయాపన చేస్తున్న సందర్భంగా ఈరోజు ఈ పెద్ద ఎత్తున నిజామాబాద్ జిల్లా తరఫున నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాం. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీరు ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని అతి తొందరలో రిటైర్ అయినటువంటి ఉద్యోగులందరికీ, పెన్షన్దారులందరికీ కూడా తప్పకుండా మీరు మంజూరు చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలియజేస్తూ ఉన్నాం.
నేను వృత్తి విద్యాధ్యాపకుల ప్రతినిధిగా మాట్లాడుతున్నా. ప్రభుత్వానికి అంటే కొంటి సాకు చూపుతూ మాకు పెన్షన్ లేకుండా మళ్ళీ బెనిఫిట్స్ లేకుండా చేసింది. మేము నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో మన అపాయింట్మెంట్ అయ్యి ఇప్పుడు నలభై సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత కూడా ఇప్పటి వరకు మాకు పెన్షన్ లేదు, మాకు బెనిఫిట్స్ లేవు. మేము మా కుటుంబాలను ఎట్లా పోషించుకోవాలో మాకు తెలియడం లేదు. మా మా తోటి ఎవరైతే ఉద్యా ఉపాధ్యాయులు ఉన్నారో వారందరూ కూడా ఏదో ఒక చిన్న చిన్న ఉద్యోగం చేసుకుంటూ మన ఉపాధి పొందుతూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించి వృత్తి విద్య అధ్యాపకులకు ఇమీడియట్గా పెన్షన్ మంజూరు చేసి మిస్సింగ్ క్రెడిట్స్ని ఇది చేసి కంప్లీట్ చేసేసి అది మిస్సింగ్ క్రెడిట్స్ని చేయడంలో ఉండటం వల్లనే పెన్షన్ రావట్లేదు. మాకు రావాల్సిన పెన్షన్ని త్వరగా చెల్లించాలని తెలియజేస్తూ ప్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము.